Praise the Lord. మనం ఈ రోజున సాతానుడు మరి మనల్ని ఏ విధంగా శోధిస్తాడు, అసలు సాతాను మరి పడిపోవడానికి కారణం మనల్ని ఏ విధంగా శోధిస్తాడు అనేది మనము ఒకసారి గమనించుతాము. మరి యెషయా గ్రంథము 14వ అధ్యాయము 13, 14 మనం చూసినట్లయితే ఏముంటదంటే, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చించుదును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలము మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందునని నీవు మనస్సులో అనుకుంటివి కదా. ఇది ఎవరి గురించి చెప్పబడింది అంటే సాతాను గురించి చెప్పబడింది. 14వ అధ్యాయం 12లో తేజో నక్షత్రమా వేకువ చుక్క అని ఉంటది. మనం ఏంటంటే సాతాను అనగానే లూసిఫర్ లూసిఫర్ అంటుంటాం కదా. మరి నాకు ఈ తెలుగు బైబిల్ అంతా తిరిగేసిన ఎక్కడ లూసిఫర్ దొరకలేదు, ఎందుకబ్బా లూసిఫర్ అంటున్నారు అనుకున్నాను. మరి తర్వాత చూస్తే ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే అక్కడ లూసిఫర్ అని ఉంటది. మరి ఇక్కడ ఏంటి అని అంటే, నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, ఇంతవరకు బానే ఉంది, నేను పైకి వెళ్ళిపోవాలి, నేను ఉన్నతంగా వెళ్ళిపోవాలి, నేను ఇప్పుడున్న స్థితి కంటే పైకి ఎదగాలి అనుకోవడం తప్పు కాదు. కానీ అక్కడ ఏముందంటే, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనం హెచ్చింతును, పైకి ఎక్కి నేను దేవుని కంటే మహోన్నతుడుగా ఉండాలి, దేవుని కంటే ఎక్కువ ఉండాలి, దేవుని సింహాసనం మీద నేను కూర్చోవాలి అనే ఆలోచన మరి కెరూబు అయిన మరి ఆ ప్రధాన దూతకి అంటే ఆ లూసిఫర్ కు కలిగింది. కాబట్టి మరి అతను పడద్రోయబడ్డాడు. మరి ఇప్పుడు అతను మరి సాతానుగా మరి ప్రజలను శోధిస్తూ ఉన్నాడు. అయితే అక్కడ పడిపోయిన ఆ సాతాను, మరి పడద్రోయబడిన ఆ సాతాను ఆది కాండములో 33వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మనకి తెలిసిన విషయమే, అవ్వ ఆదాము మరి ఆ యొక్క స్టోరీలో మరి పండ్లు కొన్ని, ఒక చెట్టు యొక్క పండ్లు తినవద్దని ప్రభు చెప్పటం, సాతాను రావటం, శోధించటం, మరి మీరు ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని మరి సాతానుడు వచ్చి అవ్వను శోధించటం. మరి అవ్వేమో అవును చెప్పారు, అయితే అవి తింటే మేము చనిపోతామని చెప్పారు, అది ఇది అని చెప్పినప్పుడు 3వ అధ్యాయము 5వ వచనములో, ఏలయనగా మీరు వాటి తిను దినమున మీ కనులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని ఆ స్త్రీతో చెప్పగా, ఇక్కడ సాతాను శోధించిన విషయం ఏంటి అనంటే, మీరు దేవతల వలె ఉంటారు ఈ పండ్లు తింటే, ఎందుకంటే అప్పుడు మీ కనులు తెరవబడతాయి, తర్వాత మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై ఉంటారు, దేవతల వలె ఉంటారు. యాక్చువల్ గా ఆదాము వాళ్ళ పరిస్థితి నిజంగా చూస్తే ఏదైనా తోటలో ఎంతో కంఫర్టబుల్ గా ఉంది, మరి కష్టం లేదు, దుఃఖము లేదు, వేదన లేదు, లేకపోతే అసూయ ద్వేషాలు లేవు, ఏమీ లేవు. చక్కగా చెట్ల ఫలాలను తింటూ మరి ప్రకృతితో సహజీవనం చేస్తూ వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం దేవుడు వచ్చి వారితో మాట్లాడేవాడంట. మరి ఇంకా అంతకంటే ధన్యకరమైన జీవితం లేదు. కానీ మరి ఎప్పుడైతే సాతానుడు వచ్చి ఇంకా ఏదో ఉంది అని వాళ్ళకి చెప్పటం, అందులో కూడా ఏంటి అని అంటే దేవునికి విరుద్ధంగా చెప్పటం. ఏంటంటే మీరు దేవతల వలె ఉందురు అంటే మీరు దేవుని కంటే ఎక్కువ అయిపోతారు, లేకపోతే దేవునితో సమానులు అవుతారు. ఇప్పుడున్న పరిస్థితి ఇది కాదు, ఇట్లా కాదు మీరు ఉండాల్సింది, మీరు దేవునితో సమానంగా ఉండాలి అని ఒక రకమైన దుష్ట ఆలోచన సాతానుడు మరి అవ్వలో కలుగ చేసింది. కాబట్టి ఆ పండు తినటం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే సాతానుకు ఏ ఆలోచన కలిగి ఉందంటే దేవుని కంటే నన్ను నేను ఉన్నతునిగా చేసుకుంటాను అని మరి ఆలోచన కలిగినప్పుడు పరలోకం నుండి మరి దేవుని దూతగా ఉన్న ఆ వ్యక్తి పరలోకం నుండి త్రోయబడి సాతానుగా మారాడు. అతను అంతటితో ఊరుకోకుండా తన శిష్యులను పెంచుకోవాలనుకున్నాడు, తనకెంతో మంది శిష్యులు కావాలనుకున్నాడు. కాబట్టి మొదట అవ్వని టార్గెట్ చేశాడు. కాబట్టి అవ్వ దగ్గరికి రావడం, మరి అవ్వ మరి దానికి లోబడడం, ఆ పండు తినటం, ఇదంతా కూడా జరిగిపోయింది. కాబట్టి మనము ఉన్నతంగా ఉండాలి అనుకోవడం తప్పు కాదు, కానీ దేవుని కంటే ఎక్కువగా మనల్ని మనం ఊహించుకోవటం, నేను సమస్తాన్ని చేస్తాను, దేవుని కంటే ఎక్కువ జ్ఞానము నాకుంది, నన్ను మించింది లేదు అని మనం అనుకుంటే అది దేవునికి అంగీకారమైన విషయం కాదనమాట. అందుకనే దేవుడు ఇక్కడ ఏం చేశారు అనంటే మరి వారిని 12వ వచనం చూస్తున్నాను, 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయము 22వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను, కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాపి జీవజల వృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను. మరి ఏ కష్టం లేకున్నా ఆదాముని నీవు కష్టపడతావు, కష్టపడి సేద్యం చేసుకుంటావు అని చెప్పి ఏదెను తోట నుంచి పంపివేయటం జరుగుతుంది. అయితే వీరు పండు తిన్నప్పుడు మరి దేవుడైన యెహోవా ఆలోచించింది ఏంటి అని అంటే, ఆదాము మనలో ఒకని వంటి వాడాయను, మంచి చెడ్డలను ఎరుగునట్లు. మరి ఇది చదువుతూ ఉన్నప్పుడు మామూలుగా మనకేమనిపిస్తుంది అంటే, మంచి చెడ్డలను ఎరగటం మంచిదే కదా, జ్ఞానము కలిగి ఉండడం మంచిదే కదా, మరి ఎందుకు దేవునికి అంత కోపం వచ్చింది, ఎందుకు ఆదాముని మరి ఆ తోటలో నుంచి పంపించి వేశాడు కదా? మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురని సాతానుడు చెప్పాడు. దేవుడు కూడా ఇక్కడ ఏమంటున్నాడు, వీరు మంచి చెడ్డలను ఎరిగిన వారు మనలో ఒకని వంటి వాడాయను. చూసారా? మరి కాబట్టి ఇక్కడ ఉండకూడదు అని దేవుడు పంపించేశాడు. ఏంటి కారణం? ఎందుకు మంచి చెడ్డలను ఎరగటం తప్ప అంటే మంచి మానవుని స్వభావం ఏంటనేది మనం చూద్దాము. 6వ అధ్యాయం, ఆది కాండము 6వ అధ్యాయం చూసినట్లయితే 5వ వచనములో మరి అక్కడ ఆదాము తర్వాత 10 తరాలు మరి డెవలప్ అయ్యాయి. అవి పెరిగిన తర్వాత నోవహు దినములలో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి. చూసారా? అంటే ఆదాము దగ్గర మొదలైన ఆలోచన అది ఏంటి? మంచి చెడ్డలను ఎరిగి ఉంటాము, దేవతల వల్లే ఉంటాము అని చెప్పి పండు తిన్నారు. ఇప్పుడు చూస్తే చక్కగా సాతానుకు శిష్యులుగా చాలా మంది తయారైపోయారు. మరి మంచి చెడ్డలను ఎరిగారు కదా, ఎందుకు అట్లా తయారయ్యారు? వీళ్ళ హృదయములో చెడు తలంపులంట. ఊహ, మనిషిని హృదయములోని ఊహ అంతా ఎల్లప్పుడూ చెడ్డదని. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. పండు తిన్నాడు అంతా కరెక్టే గాని మంచి చెడు ఏంటి తెలిసింది, కానీ చెడుని కంట్రోల్ చేసే శక్తి అతనికి లేదు. తనలో ఉన్న చెడు ఊహలను కంట్రోల్ చేయలేకపోతున్నాడు. తన స్వభావం అంతా చెడు, తన ఊహ అంతా చెడు. కాబట్టి మంచి మనం చూడండి, కొంతమంది త్రాగుబోతులు ఉంటారు కదా, కుటుంబాలు నాశనం అయిపోతుంటాయి. మనం వాళ్ళని తాగొద్దని చెప్పినా వాళ్ళు త్రాగుతూనే ఉన్నారు. అంటే తాగుడు వల్ల వచ్చే నష్టాలు వాళ్ళకి తెలియదా? సిగరెట్ వల్ల వచ్చే నష్టాలు వాళ్ళకి తెలియదా? తెలుసు, కానీ వాళ్ళలో కంట్రోల్ లేదు, ఆశా నిగ్రహము లేదు. మరి ఎందుకు ఇక్కడ చూస్తే అదే అన్నాడు, ఊహ అంతా వారి తలంపులలో ఊహ అంతా చెడ్డది. ఇందాక మనం చూసినప్పుడు అవ్వ దగ్గరికి వచ్చినప్పుడు నీవు మంచి చెడ్డలను ఎరుగుతారు, కానీ ఆ చెడును కంట్రోల్ చేసే శక్తి వీరికి లేదు. అది మనకి ఇక్కడ అర్థమవుతుంది. వారి ఊహ అంతా చెడ్డది, తెలుసు, మంచి చెడు అన్ని మనకి తెలుసు, కానీ మంచే చేయాలి అనేది మానవునిలో స్వభావములోనే లేదనమాట. అసలు మానవునిలో లేదు. చెడే ఎక్కువ చేయడానికి మనుషుడు ఇష్టపడతా ఉంటాడు. తర్వాత మరి దాన్ని బట్టే దేవుడు ఏదెనులో నుంచి పంపించి వేశాడు. ఇంకొక మాట మాట అక్కడ ఉంటది ఏంటంటే, ఈ మనుష్యుడు, ఇదంతా చేసిన మనుష్యుడు జీవవృక్ష ఫలములు తింటాడేమో. చూడండి 22లో 3:22లో ఏమన్నాడంటే, ఒకవేళ తన చెయ్యి చాపి జీవవృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరము జీవించునేమో. ఇప్పుడు చెడ్డతనం ఉంది, ఊహ చెడ్డ ఉంది, మనిషిలో చెడు ఉంది, ఏదో ఒక రోజున అతను మరణిస్తే అది పర్వాలే, కానీ దేవునిలాగా నిరంతరము జీవించాడు అనుకోండి, ఇక ఈ చెడు నిరంతరం ఉండిపోతుంది. దేవుడు అందుకనే ఈ జీవవృక్ష ఫలములు తిన్నవాడు నిరంతరము జీవిస్తాడు. మరి ఈ చెడుతనము తనలోనికి తీసుకున్న ఈ ఆదాము అవ్వలు, చెడుతనముతో నింపబడిన ఆదాము అవ్వలు, సాతాను ప్రేరేపణతో నింపబడిన ఈ ఆదాము అవ్వలు జీవవృక్ష ఫలములను తీసుకొని నిరంతరము జీవిస్తారేమో, అలా కాకూడదు అని మరి ప్రభు మరి వారిని పంపించి వేసినట్లుగా మనకి కనిపిస్తా ఉందన్నమాట. కాబట్టి ఇంకొక సందర్భాన్ని మనం చూస్తే ఆదికాండం 11వ అధ్యాయంలోకి చూస్తే అక్కడ మనకి కొందరు వ్యక్తులు కనిపిస్తారు. వీరు నిమ్రోద్ యొక్క ఫాలోయర్స్. నిమ్రోద్ ఏంటంటే ఆల్మోస్ట్ నేనే దేవుడు అని గొప్పగా చెప్పుకున్నాడు. తన భార్య దేవత, నేను తన దేవుడు అని చెప్పుకున్నాడు అనమాట. నన్నే ఆరాధించాలని చెప్పుకున్నాడు. మరి మనం మొన్న చూసినప్పుడు నిమ్రోద్ గురించి చూసాము కదా. మరి ఆ నిమ్రోద్ హాము వంశములో పుట్టాడు. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. 10:9లో ఉంది. ఇంకా యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడైన నిమ్రోదు వలె అంటే ఇతను బ్యాక్గ్రౌండ్ మనం హిస్టరీలో చూస్తే నేనే దేవుణ్ణని చెప్పుకున్నాడు. సో ఈ విధంగా అతడు ప్రబలిపోతా ఉన్నాడు. కాబట్టి ఈ నిమ్రోదు ఫాలోయర్స్ కొంతమంది ఏం ఆలోచించారు అనంటే, మరి 4వ వచనములో 11:4, మరియు వారు మనము భూమి యందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుదము రండని మాట్లాడుకొనగా కదా. మరి తప్పేంటి? పేరు సంపాదిస్తే తప్ప? ఇక్కడ పేరు సంపాదించటం అని కాదు, కానీ వీరి ఉద్దేశం ఏంటి అంటే ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని. 6వ వచనములో అంటాడు ఏంటి అనంటే, యెహోవా అంటున్నారు, ఇదిగో జనము ఒకటే, వారి అందరి భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలిచిన ఏ పని అయిను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు, గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము. అంటే ఇక్కడ కూడా ఏం జరిగింది అనంటే, దేవుని దగ్గరకు వెళ్ళిపోవాలి, దేవునితో సమానులు కావాలి అనే ఆలోచన వారిలో కలిగిందనమాట. అది నిమ్రోదు యొక్క ఆలోచన. నిమ్రోదు తానే దేవుణ్ణని చెప్పుకుని విర్రవీగాడు. అట్లాగే ఇక్కడ మరి వాళ్ళ ఫాలోయర్స్ కూడా మరి చక్కగా అంత కంఫర్టబుల్ గా ఉంది కదా, వాళ్ళ నాలుక బట్టి వాళ్ళు కంఫర్ట్ గా ఉండొచ్చు కదా. కానీ వాళ్ళు ఏంటి అనంటే ఆకాశము దాకా కట్టేసి మరి ఒక రకంగా ఏంటి అనంటే ఆకాశమునికి ఎక్కిపోదాము, ఇంకా ఏదో చేసేద్దాము, దేవునితో సమానులుగా మనం ఉందాము అని ఒక రకమైన దుష్ట ఆలోచనలతో వీరు ఉన్నారు. కాబట్టి దేవుడు వారి ఆలోచనను చెదరగొట్టారు. ఏ విధంగా చెదరగొట్టారు అని అంటే వారి భాషను తారుమారు చేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మూడు సందర్భాలు మనం చూస్తే యెషయాలో చదివిన సందర్భము, ఆదికాండం 3వ అధ్యాయములో చదివిన సందర్భము, ఆదికాండము 11వ అధ్యాయములో చదివిన సందర్భము, అంటే మరి ఈ బాబెలు గోపురము వీళ్ళు కట్టడానికి వెళ్ళారు ఆదికాండం 11లో. ఈ బాబెలు గోపురాన్ని వాళ్ళు కట్టడానికి వెళ్ళినప్పుడు వారి భాష తారుమారు చేయబడింది. ఎందుకంటే అపరిమితమైన శక్తిని వారు పొందుకోవడం అనేది అది దేనికి దారి తీస్తుంది అంటే నష్టానికే దారి తీస్తుంది. ఎందుకంటే వారికి సరైన జ్ఞానము లేదు కాబట్టి అది నష్టానికే దారి తీస్తుంది. ఎందుకు అనంటే మన ఉదాహరణకి ఇప్పుడు చూసినట్లయితే మనము మరి బాంబ్స్ మరి ఇవన్నీ కూడా ఎట్లా మనం వాడుతా ఉన్నాం? దేశాన్ని నాశనం చేయడానికే వాడుతున్నాం. న్యూక్లియర్ ఎనర్జీని దేశాన్ని నాశనం చేయడానికే వాడుతా ఉన్నాం. సెల్ ఫోన్ కనుక్కున్నాం. ఫోన్ ఏం చేస్తున్నాం? నిజమే, మంచి టెక్నాలజీ ఉంది, మనం అనుకున్నప్పుడు అందరితో మాట్లాడొచ్చు, ఎన్నో పనులు చేయొచ్చు. కానీ దాన్ని ఎక్కువగా చెడుకే వాడుతా ఉన్నారు. యవనస్తులైతే మరి అనవసరమైన వీడియోలు చూస్తూ అసలు బయటికి వెళ్ళకుండా సోమరులుగా ఇంట్లో ఉండిపోతా ఉన్నారు. ఉద్యోగాలు చేయకుండా, చదువులు చదవకుండా ఎంతో మంది భ్రష్టులైపోతా ఉన్నారు అనమాట. మనం ఏమనుకుంటాం, మంచి జ్ఞానం, అది నిజమే జ్ఞానమే, కానీ అది ఏం జరుగుతుంది అంటే మన జీవితాలను నాశనం చేసేస్తా ఉంది. కాబట్టి జ్ఞానాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఆశా నిగ్రహముతో దాన్ని వాడుకోవడం అనేది మనుషులకు తెలియదు, వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఇక్కడ ఇంకొకటి ఏంటి అనంటే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం, మరి ఆ ఇన్ఫర్మేషన్ ని మంచి కోసం వాడడం అనేది మనకి తెలియడం లేదు. ఎంతో నాలెడ్జ్ ఉంది కదా ఇప్పుడు, మరి రోబోలు ఎన్నో కూడా కనిపెట్టారు అన్ని చోట్ల. మరి కృత్రిమైన మనుషులు అంటే రోబోలు అన్ని పనులు చేసేస్తా ఉన్నాయి ఎక్కడ చూసినా. మరి ఇప్పుడే నెమ్మదిగా మనకి స్టార్ట్ కొన్ని చోట్ల హోటల్స్ లో అక్కడిక్కడ, మరి హాస్పిటల్స్ లో అక్కడిక్కడ నెమ్మదిగా వాడుతున్నారు. కానీ అవి ఎక్కువగా విస్తరిస్తే మనుషులకు జాబ్స్ ఉండవు. మరి మనుషులకు జాబ్స్ ఉండకపోతే వాళ్ళు మరి ధనము లేక కరువులో పడిపోతారు. ఆ కరువులో నేరాలు ఎక్కువ చేస్తారు, డబ్బుల కోసం ఒకరినొకరు చంపుకుంటారు, వావి వరుసలు మర్చిపోతారు. సో ఈ నష్టాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి బ్యాక్గ్రౌండ్ లో. మరి ఇది చూసినట్లయితే మరి మనము జ్ఞానాన్ని సంపాదించి మనం ఏం చేస్తున్నాం అంటే ఒక రకంగా మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము కదా. ఈ మానవుడు రోబోలకి తన జ్ఞానాన్ని ఇస్తున్నాడు, తన శక్తిని ఇస్తున్నాడు. ఒకవేళ అదే గాని విస్తరిస్తే ఒకవేళ అది మన మీద ఆధిపత్యం చేయొచ్చు, అది మనల్ని మానవ జాతిని నాశనము చేయొచ్చు అని మరి సైంటిస్టులే చెప్తూ ఉన్నారు. అంటే ఈ జ్ఞానం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తూ ఉంది? ఎన్నో మనం కనుక్కుంటున్నాం, ఎంతో జ్ఞానం ఉంది, కానీ ఎక్కడికి తీసుకెళ్తా ఉంది జ్ఞానం కదా? మనము మరి ఈరోజు మనం ఫ్రిడ్జ్ ఉంది, నిజమే ఒక కంఫర్ట్ ఉంది, కానీ దాని వెనక మనం ఎన్నో నష్టాలు ఉన్నాయి కదా. మరి ఆ ఓజోన్ లేయర్ కి అది హార్మ్ఫుల్ అంటూ ఉన్నారు. అట్లాగే మనం ఎన్నో కనుక్కున్నాం, ఎన్నో ఫ్యాక్టరీస్, ఎన్నో విషయాలు, ఒకటి ఎయిర్ పొల్యూషన్ ఎక్కువైపోయింది కదా. మరి రకరకాల ఫుడ్స్ కనుక్కున్నాం, ఆ విపరీతంగా తిండి తిని ఒబేసిటీ వస్తా ఉంది. మరి ఇంకా ఏంటి అని అంటే డబ్బులు ఎక్కువైపోయి అర్ధరాత్రులు బిర్యానీలు తిని ఆరోగ్యాలు పాడు చేసుకునే వాళ్ళు ఎంతో మంది కదా. మరి సుఖం ఎక్కువైపోయి ఎక్సర్సైజ్ లేక ఆరోగ్యాలు పాడయ్యే వాళ్ళు ఎంతమంది. మరి రకరకాల విషయాలు మనం చూస్తా ఉన్నాం మరి దినాలు. కాబట్టి ఈ జ్ఞానం అనేది ఆశానిగ్రహము లేకపోతే, ఈ జ్ఞానాన్ని మనం దేవునికి లోబరచకపోతే మన ఊహ అంతా చెడ్డదై ఉంటదట. తర్వాత ఏంటి అంటే మనల్ని మనమే నాశనము చేసుకునే పరిస్థితికి వస్తాము. అందుకనే దేవుడు మరి ఆదాము అవ్వలు జ్ఞానాన్ని సంపాదించారు, మంచిదే, మంచి చెడులను ఎరిగారు, కరెక్టే. కానీ ఆ జ్ఞానాన్ని మంచికే వాడాలి అనేది ఆ కంట్రోల్ అనేది మనిషికి లేదు. అందుకనే దేవుడు ఈ కంట్రోల్ లేని మనిషి, చెడ్డ ఊహ కలిగిన మనిషి, ఆశా నిగ్రహము లేని మనిషి, మరి జీవవృక్ష ఫలాల్ని కూడా తిన్నాడు అంటే ఇక అతనికి చావు ఉండదు. సో మరి అతనికి నిరంతరము జీవించి ఇక మొత్తము ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతది అని దేవుడు అతన్ని ఏదెనులో నుంచి వెళ్ళగొట్టడం మనం చూస్తున్నాం. అట్లాగే మరి బాబెలు గోపురం దగ్గర వారు షీనారు ప్రాంతములో మరి ఈ విధంగా ఒక టవర్ ని కట్టడానికి ట్రై చేశారు. దేవుడు అక్కడ వారిని చెదరగొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వీటికి కారణం ఏంటి అంటే సాతాను ఆలోచన. ఫస్ట్ మనం చూసాం కదా యెషయా గ్రంథంలో, మరి సాతాను ఏం ఆలోచించాడు? నేను మరి సర్వోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుంటాను, మరి ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద నేను కూర్చుంటాను అంటే దేవునితో సమానంగా ఉండాలనే ఆలోచన సాతానులో కలిగింది. అంటే ఒక చెడు ఆలోచన, దేవుని కంటే తన్ను తాను హెచ్చించుకోవాలనే ఆలోచన సాతానుకు కలిగింది. ఆ ఆలోచన మనుషులలో కలుగజేస్తూ మనుషులను మరి నాశనము చేయాలని సాతానుడు ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి మనుషుల జ్ఞానం పొందటం దేవునికి అయిష్టమేం కాదు, కానీ ఆ జ్ఞానాన్ని మంచి చెడులను ఎరిగిన తర్వాత మంచినే చేయడు మనిషి.
తప్పకుండా చెడునే చేస్తున్నాడు. ఎందుకంటే ఊహ అంతా చెడ్డది, వారి తలంపులు చెడ్డవి అని మనం 6వ అధ్యాయంలో చూసాం. అందుకని నోవహు దినాలలో మరి మిగతా సృష్టిని అంతా కూడా దేవుడు నాశనం చేసే పరిస్థితులు అక్కడ కలిగాయి అన్నమాట. కాబట్టి ఈ రోజున మరి సాతాను తలంపు ఏంటి మనం చూసాము. సాతానుడు తన్ను తాను దేవుని కంటే ఎక్కువగా హెచ్చించుకోవాలనుకున్నాడు. మనుషులలో కూడా ఆ తలంపులు జ్ఞానము అని చెప్పేసి చూపించి ఆ జ్ఞానముతో మనుషుడు తను తను నమ్ముకోవడం, ఇండైరెక్ట్ గా తన మీద తను ఆధారపడి దేవుణ్ణి త్రోసివేయటం జరుగుతుంది అనమాట. మెయిన్ టార్గెట్ అదే ఉంది సాతానుది. దేవుని ఏ విధంగా వీరు త్రోసివేస్తారు, దేవుని నుంచి మానవుని ఏ విధంగా దూరము చేయాలి అని తన తలంపులను తన ఉద్దేశాలను నెరవేర్చుకుంటూ ఉన్నాడు. మరి ఆదామును ఏదేము తోటలో నుంచి వెళ్ళగొట్టేంత వరకు తన ప్రయత్నాన్ని కొనసాగించాడు. కాబట్టి మరి మనం గుర్తు పెట్టుకోవాలి ఏంటి అంటే, ఈ గర్వం అనేది మనుషులను ఏ స్థితికి తీసుకెళ్తుందో మనకు తెలుస్తా ఉంది కదా. ముందుగా మనిషి ఏమనుకుంటాడంటే అన్నీ చేయగలుగుతున్నాను, నేను అన్నీ చేస్తున్నాను. తర్వాత ఏమనుకుంటాడంటే ఇంకా దేవుడు ఎందుకు నాకు అనుకుంటాడు. తర్వాత ఏమనుకుంటాడంటే నేను దేవునితో సమానుణ్ణి అనుకుంటాడు. తర్వాత ఏమనుకుంటాడంటే నేను దేవుడి కంటే గొప్పవాణ్ణి అని. కాబట్టి ఈ గర్వం అనేది అక్కడితో ఆగదనమాట. అందుకే దేవుడు గర్విష్ఠులను ఎప్పుడు మరి గర్విష్ఠులు యెహోవాకు హేయులనే వాక్యం ఉంది. గర్విష్ఠులంటే దేవునికి ఎప్పుడూ ఇష్టం లేదు. ఎందుకు అనంటే ఇవి కారణాలు. గర్వముతోనే సాతానుడు పడిపోయాడు. ఆ గర్వముతో ఏం ఆలోచించాడంటే దేవుని కంటే తన్ను ఉన్నతునిగా చేసుకోవాలనుకున్నాడు. కాబట్టి మరి ఈ 11వ అధ్యాయములో బాబెలు గోపురం దగ్గర భాష తారుమారైన, 3వ అధ్యాయములో మరి అక్కడ ఏదైనా తోటలోంచి మరి ఆదాము వారిని వెళ్ళగొట్టిన దేవునికి చెడు ఉద్దేశము కాదు, మనం జ్ఞానము కలిగి ఉండటం అని కాదు, కలిగి ఉండటం దేవునికి ఇష్టం లేదని కాదు, కానీ ఆ జ్ఞానాన్ని మనం ఏం చేస్తాము అంటే మన నాశనానికే మనం వాడుకుంటాం. అది అక్కడ ప్రాబ్లం అన్నమాట. ఎందుకంటే మన తలంపులు చెడ్డవి కాబట్టి. కాబట్టి ఈ రోజున ఏ గర్వమైనా మనలోనికి ప్రవేశిస్తుందా? దావీదు అంటాడు, నా నీతికి ఆధారమగు దేవా. అంటే ఏది చేసినా ప్రభు మీద ఆధారపడడానికి దావీదు నేర్చుకున్నాడు. ఏది చేసినా ప్రభు కొరకే బ్రతకాలి అని పౌలు గారు నేర్చుకున్నారు కదా. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నారు. కాబట్టి ప్రభు మీద ఆధారపడడం మనం నేర్చుకోవాలి. యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడి వాక్యం దీవించునుగాక.